హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఇక్కడ మా అమ్మ మట్టి కుండలో ఎండిన మటన్ కర్రీ చేసిందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మట్టి కుండలో ఎండిన మటన్ ముక్కల కర్రీ చేసిందండి మా అమ్మ. చాలా చాలా బాగుంది మా అమ్మ స్టైల్లో. ఈ విధంగా మీరు ఎవరైనా చేసుకుంటారేమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి రాగి సంగట్లో ఎండిన మటన్ ముక్కల కర్రీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా శక్తి బలం అండి. అనారోగ్యంగా ఉన్న వారికి రోజు మటన్ కర్రీ చేసి వేడి వేడి రాగి సంగటి చేసి పెడితే చాలా చాలా తొందరగా కోలుకుంటున్నారండి. అలాగే బాలింతలు, చిన్న బిడ్డ తల్లులు, పాలిచ్చే తల్లులు ఉంటారు కదండి, వారికి ఇవి రోజు పెట్టడం వల్ల చాలా తొందరగా కోలుకొని మంచి శక్తి వస్తుందండి. చూడండి, ఎండిన మటన్ ముక్కలు ఈ విధంగా ఉంటాయి. పచ్చి ఇవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉప్పు పసుపు కలిపి ఏ విధంగా ఎండబెట్టుకొని మేము స్టోర్ చేసుకుంటామండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఎండిన మటన్ ముక్కలు కర్రీ వండుకొని తింటాము. ఈ విధంగా ఎండబెట్టినప్పుడు డస్ట్ అందు ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు మటన్ ముక్కలను బాగా కడిగి అరగంట పాటు నానబెట్టి ఉంచుకున్నామండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాము, తెల్లగడ్డలు, అల్లం కూడా తీసుకున్నామండి. వీటన్నిటిని మా అమ్మ రోట్లో వేసి దంచుతుంది చూడండి ఫ్రెండ్స్. మసాలా అంతా ఈ విధంగా వేయించుకున్న శనక్కాయ పప్పులు, కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లము, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు అన్నిటిని కలిపి ఈ విధంగా దంచుతుందండి. మా అమ్మ చేతి ఎండిన మటన్ ముక్కల కర్రీ చేసిందండి మా అమ్మ. చాలా చాలా ఇష్టంగా తిన్నాము మా ఇంట్లో అందరము. మీరు ఎవరైనా ఈ విధంగా చేసుకుంటారు ఫ్రెండ్స్ చెప్పండి. మా అమ్మ అయితే ఈ విధంగా చేస్తుందండి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కలను మసాలా అంతటిలో వేసి దంచుతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న ఎండిన మటన్ ముక్కలు కూడా అందులో వేసి దంచుతుందండి. మటన్ ముక్కలు ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఈ విధంగా చేసినట్లయితే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది, ప్లస్ తొందరగా ఉడుకుతాయని మా అమ్మ చెప్తుందండి. చాలా చాలా బాగుంది కర్రీ. చూడండి ఫ్రెండ్స్, మటన్ ముక్కలు నానబెట్టుకున్న మటన్ ముక్కలను మసాలా అంతటిలో కలిసే విధంగా ఈ విధంగా దంచుతుంది. ఈ విధంగా దంచిన తర్వాత కూడా మటన్ ముక్కలు ఉడకడానికి చాలా టైం పడుతుందండి.
చాలా సింపుల్గా చాలా టేస్టీగా మా అమ్మ ఈ విధంగా చేసిందండి. రెండు సన్నగా టమోటాలను కట్ చేసుకున్నాము. పచ్చి కరివేపాకు ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న టమోటా ముక్కలు ఫ్రై చేసుకుంటున్నాము. కరివేపాకును వేసుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న మటన్ ముక్కలు మసాలా అంతా ఈ విధంగా ఆయిల్ రెండు నిమిషాల పాటు ఫ్రై చేస్తుంది. రుచికి తగినంత ఉప్పును కూడా వేసి అంతా ఒకసారి కలుపుకుంటుంది. మ మట్టి కుండలో ఏ కర్రీ చేసినా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఈ మటన్ కర్రీ కూడా అంతే టేస్టీగా ఉంది. ఈ విధంగా కొద్దిసేపు పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కర్రీ ఉడకడానికి కావాల్సిన వాటర్ను వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందామండి. ఒకసారి మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుందండి. కట్టెల పొయ్యి మీద అండి, కట్టెల పొయ్యి మీద ఎండిన మటన్ కర్రీ మట్టి కుండలో చేస్తే ఆ టేస్టే వేరండి. చాలా చాలా బాగుంది. కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో ఏది చేసినా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత బాగుందో. ఇప్పుడు పక్కన వేడి వేడి రాగి సంగటి కూడా రెడీగా ఉందండి. ఆ సంగట్లో వేసుకొని మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. దంచిన తర్వాత కూడా చూడండి ఫ్రెండ్స్, మటన్ ముక్కలు ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడైతే మేము ప్లేట్లలో వేడి వేడి రాగి సంగటిని పెట్టేసుకొని మటన్ కర్రీ వేసుకొని తినేస్తున్నామండి. మాకైతే చాలా చాలా ఇష్టం అండి ఈ విధంగా రాగి సంగట్లో మటన్ కర్రీ వేసుకు తినటము. మీలో ఎంతమందికి ఇష్టం అనేది చెప్పండి ఫ్రెండ్స్. ఇలా పులుసును అద్దుకుంటూ.